ధనుష్, ఎందుకు ఏడుస్తున్నావు ధనుష్?
నాకు ఇదేంటో తెలియటల్లా. నువ్వు టెన్ టైమ్స్ చెప్పావు, అయినా గుర్తు రావట్లా. అడిగితే నువ్వు తిడతావు, ఏం చేయాలో అర్థం కావట్లా, ఏడుపు వస్తుంది. ఇది మాత్రం గుర్తు రావట్లా.
అసలు నేను ఇప్పుడు ఏమన్నా అన్నానా నిన్ను ఏడవటానికి?
నువ్వేమన్నా నాకు అదేంటో గుర్తు రావట్లా, అందుకే ఏడుస్తున్నా. ఎంత వరస్ట్ వర్డో ఇదైతే, అస్సలు గుర్తు రావట్లేదు.
ఏడిస్తే గుర్తొచ్చిద్దా ఏంది ధనుష్?
ఏం చేయలేక ఏడుస్తున్నా. ఏడుస్తుంటే నువ్వు నవ్వుతే నాకు ఇంకా పిచ్చి ఏడుపు వస్తుంది.
ఖడ్గము.
ఆ, గుర్తొచ్చింది గుర్తొచ్చింది, కర్గము.
వెంటనే నవ్వు వచ్చిందా? నెక్స్ట్ చెప్పు.